హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూను? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరి ఆశీర్వాదం వల్ల నేనైతే బాగానే ఉన్నాను. ఏంటంటే ఈ బక్రీద్ పండగ కదా, బక్రీద్ పండగకి మంచి హడావుడి చేసారు. మొత్తం ఇంటి దగ్గర కూడా ఉండదు అంత హడావిడి. ఈ జంగల్లో చేసిన అంత హడావిడి, ఈ ఎడారిలో చేసినంత హడావిడి ఇంటి దగ్గర కూడా ఉండదు. ఇక్కడ ఈ తుంటరకూర ఉన్నాడు ఒకడు, పెళ్లి కాని వాళ్ళు ఇద్దరు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ క్లీనెక్స్ తుడి చేసుకుని ఇలా పడేస్తున్నారు. ఈ గాలికి వెళ్ళి చెత్త, ఈ చెత్త ఈ చెత్తలో పడిపోతుంది. గాలికి ఎగిరిపోయి ఇది అంతా చెత్త చెత్త కింద అయిపోతుంది. అదంతా నన్ను ఏమన్నాడంటే చెత్త అంతా ఏరన్నాడు. ఈ ఎండలో పడి ఈ చెత్త, ఈ క్లీనెక్స్లు అన్నీ ఈ ఇదంతా తిరిగి తిరిగి అక్కడక్కడ తెల్ల తెల్ల కనపడుతున్నాయి చూడు. ఇంకా కొన్ని ఎండకు తట్టుకోలేక అన్నీ వదిలేసాను అనమాట. అన్నీ ఏరమన్నాడు సంచెట్టుకుని. పండగ కదా, ఓ పండగ కదా నీట్గా ఉండాలి మనకు కూడా అనుకున్నాను. పండగ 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 కదా మనకు కూడా పర్లేదు బాగుంటుంది అనేసి ఈ మజ్లిస్ కూడా సాఫ్ చేసేయమన్నాడు. సాఫ్ చేసేసాను శుభ్రంగానే. నాలుగు మేకలు. పండగ ముందు రోజునైతే పండగ పండగ కదా, ఎంత నీట్గా చేసుకుంటే మనకి మంచిది కదా. ఇవన్నీ శుభ్రంగా చేసేసుకున్నాను. ఈ పండగ రోజునైతే ఇక్కడ మేకను కోసారు. అది ఆ రోజుని వీడియో కూడా పెట్టాను, వంట వీడియో, మేకను కోసిన వీడియో. మళ్ళాడు పండగ రోజున ఏమైందంటే, పండగ రోజుని అక్కడ నాలుగు మూడు మేకలు కోసారు. మూడు మేకలు కోసి ఆ మూడు మేకలు మొత్తం ఈ ఎడారిలోనే ఎక్కడెక్కడో ఉన్నారు, చాలా దూరం. నాకు అలా ఏ తెలియదు, అంటే వీళ్ళు అంతమాను తిరిగి ప్రదేశం కాబట్టి వీళ్ళకి అలవాటు అయిపోయింది. అందరికీ పంచుకుంటూ వచ్చాం. మధ్యాహ్నం ఒంటి గంట అయింది. మధ్యాహ్నం ఒంటి గంట అయింది. మళ్ళీ వీళ్ళకు ఆ రోజు అలా అయిపోయింది. అంటే పండగ కదా, అందరు అడుగుతున్నారు కామెంట్లో, ఇక hadiya ఎంత ఇచ్చారు, hadiya hadiya అని అడుగుతున్నారు. ఫోన్ మెసేజ్ల్లో, ఫోన్లో నాకు తెలిసిన వాళ్ళు, అక్కడక్కడ బయట పనిచేసిన వాళ్ళు ఫోన్ చేసి గట్టాను. ఇక్కడ పక్కనున్న మొన్న పరిచయం అయ్యారన్న వాళ్ళు కూడా అడిగారు, ఎంత ఇచ్చారు మీ హరిబాబు, ఎంత ఇచ్చాడండి మా హరిబాబు. ఉంటాకి ఇక్కడ పది మంది ఉన్నారు, కానీ పది పది మంది ఉంటే కనీసం వంద రూపాయలు వస్తే కొంచెం దేనికన్నా ఉపయోగపడతాయి కదా అనుకో. నా ఆలోచన ఏంటంటే వాళ్ళు ఇవ్వాలని మనకు ఆశ అది, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అంతే తప్ప. కానీ ఇచ్చినా పర్లేదు ఇవ్వకపోయినా పర్లేదు కదా అన్న. అంటే వాళ్ళకు ఒక ఉంటుంది కదా, పండగ రోజుని ఇలాగ పని మనుషులకి ఇస్తే కొంచెం పుణ్యం ఏదో ఉంటుంది కదా అనేసి అనుకున్నాను. కానీ నాకు మంచిది ఇచ్చారులే, చూపిస్తాను ఇప్పుడు. ఇంక ఈ చెత్త అంతా అట్టుకొచ్చి మళ్ళీ ఆ డ్రమ్ములు ఎట్టుకొచ్చి ఇక్కడ ఎట్టి ఇదంతా నీట్గా చేసి ఈ చెత్త అంతా, ఈ జంగల్లో చెత్త అంతా ఏరుకొచ్చి ఇంక ఇందులో ఇక్కడ పెట్టాను.
ఎట్టి డ్రమ్ములు ఎట్టుకొచ్చి ఇక్కడ కట్టి గాలికి ఎగరకుండా దీనికి జీవేరేసి కట్టి ఎంత నీట్గా చేశాను. ఎండకు ఎండ కాకుండా చేయమన్నాడు అంటే ఫోన్లో ఏ ఎందుకంటే పండగ కదా, ఫోన్లో ఎండ ఏముంది, శుభ్రం చేసేస్తే అయిపోద్ది కదా అనుకున్నాను. చేశాను కరెక్ట్గా. మళ్ళీ సాయంత్రం ఏ జనరేటర్ వేసుకుని పడుకున్నారు ఇందులోను. నాకు మధ్యాహ్నం అయితే నేను పడుకోవట్లేదు, ఎండకి వేడి గాలికి పడుకుంటే మొత్తం తడిసిపోతున్నాం, పైనుంచి కిందకంతా తడిసిపోతున్నాను, ఇంకేం పడుకుంటాం. కరెక్ట్గా మళ్ళీ నాలుగు గంటలు లేచి ఈ జనరేటర్లో ఆయిల్ నింపుకుని నాలుగున్నర అయినప్పుడు కూర్చున్నాను. మళ్ళీ అన్నాడు నడు అన్నాడు. నడంటే ఎక్కడికంటే మేకను ఉండాలి, మేకను కోయించుకొద్దాం అనేసి మళ్ళీ తీసుకెళ్ళాడు. మళ్ళీ అక్కడ మేకల కాడికి వెళ్ళాం అనమాట. ఇప్పుడు మేకల కాడికి వెళ్ళి పండక్కి ఏమిచ్చారు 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 ఏమిచ్చారంటే నాకు ఏమిచ్చారంటే పండక్కి ఇక్కడే పెట్టాను ఇందులో ఫ్రిడ్జ్లోను. పండక్కి ఇచ్చారు పెద్ద బహుమతి. నాలుగు ఒకటి రెండు మూడు ఒకటి రెండు అంటే నాలుగు ఇచ్చారు, రెండు తినేసాను నేనే. ఏంటి chaklet ఎల్లా ఎల్లా రోహకి అదే పండగ అది అంటే అదే నాకు. పండగ అది అంటే అదే నాకు. chaklet chaklet ఇలా ఉంటుందండి. మనం వాళ్ళు ఏదో ఎక్స్ట్రా ఇస్తారని కాదు, మనం కష్టపడింది మనకి ఇస్తే అదే సంతోషం ఆనందం. కానీ నాకు కష్టపడ్డదంతా కూడా నాకు ముట్టట్లేదు. సర్లే ఏం చేద్దాం తప్పదు. మనం ఏ రేవుకి వెళ్ళినా ముళ్ళ పరిగి అన్నట్టు మనం ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వాళ్ళు తగులుతారు. నాకు ఎక్కడికి వెళ్ళినా నా అదృష్టమో నా దరిద్రమో తెలియదు, నేను ఎక్కడికి వెళ్ళి ఇలాంటివి ఏ తగులుతుంటారు. సర్లే వాళ్ళు వెళ్ళ ఇవ్వలేదని నాకు బాధ కాదు, కానీ ఎంత పని చేసాక వాళ్ళకి ఉండాలి కదా అది. సర్లే దాని ఏముంది, కానీ ఎందుకంటే నా పరిస్థితులు అలాంటివి, లేకపోతే ఎప్పుడూ ఆలోచించలేదు నేను ఇలాగ అసలు. నాకున్న ఇబ్బందుల వల్ల అలా ఆలోచించవలసి వచ్చింది తప్ప, కానీ లేకపోతే నేను అసలు ఎప్పుడు ఒకరు ఇస్తారు తీసుకుందాం అన్న ఆలోచన నాకు అసలు ఎప్పుడూ లేదు. నేను కష్టపడి నేను చేసుకున్నదే నాకు చాలు అన్న దాన్ని బట్టే నేను ఫాలో అవుతాను ఎప్పుడంతే, దాన్నే నడుపుకుంటాను. ఓకే అండి, మరి వీడియో ఇంచుమించు ఒక వీడియో ఒక వెయ్యి మంది వెయ్యిలో వెయ్యి వెయ్యి దాటి చూస్తున్నారు అందరూ, వెయ్యి మంది దాకానే. ప్లీజ్ చూసిన వెంటనే లైక్ చేయండి. లైక్ వెయ్యి మందిలో పోనీ కనీసం ఒక రెండు మూడు వందల మంది అయినా లైక్ చేయండి. అంటే లైక్ చేస్తే ఇంకొక రెండు వందల మందికి వీడియో వెళ్తుందంట, కొంచెం నాకు సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఏదో ఆశ ఆశ అనమాట.
కొంచెం ఫస్ట్ అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. కామెంట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. చాలామంది కరీంనగర్ నుంచి, తెలంగాణ నుంచి, లండన్ నుంచి కూడా కామెంట్ చేస్తున్నారు. లండన్ నుంచి, మలేషియా నుంచి, కువైట్ నుంచి, సౌదియా నుంచి చాలామంది మెసేజ్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉన్నది. ఓకే ప్లీజ్ చేయండి. ఇదన్నమాట పరిస్థితి. ఇప్పుడు మేకనే నిన్న మేకల కాడికి వెళ్ళాము. అది మేక రాత్రి మేకను వండాను. ఆ మేకను వండడం అంటే ఇక వీడియో తీసే మూడు లేదు, మూడు ఉత్సాహం అన్నీ సర్వనాశనం అయిపోయినాయి అనమాట. సరే మేక నుండి పెట్టి ఇందులో వేసి మళ్ళీ వాళ్ళకి నాస్తా చేసి వచ్చు వచ్చు వీడియో ఏం లేదని మీకు చెప్తున్నాను, అది ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్తున్నాను.
ఇదనమాట అండి మేకల మంద. ఇది మా అరిపగడల్లా చిన్న అనమాట ఈ మేకల మంద. ఈ మేకల మందలోంచి తీసుకున్నాడు ఒకడు మంచి నల్ల పోతునోటి తీసాడు. దాన్ని కోసి పట్టుకొచ్చామన్నమాట ఇంటికి. అందులోదే ఒక మేక పట్టుకున్నాడు కదా అక్కడ. ఇంకో తెచ్చి మళ్ళీ ఇంకో ఎట్టాను పొయ్యి మీద. ఇది మేక మేకజాన్నే మేక మేకజాన్నే ఉండాలంటే అంటే ఎదరకాళ్ళు తీసేసి కొంచెం డొక్క తీసేస్తారు అంతే. మిగతాదంతా మేక తలకాయ అన్నీ ఉంటాయి. ఇంకా ఇదేమో లివరు, గుండెకాయ అది ఫ్రై కింద చేస్తున్నాను. ఇది ఇది మేక అయితే ఉడికిపోయింది, మేక ఉడికిపోయింది, మేక పక్కన పెట్టేసాను. ఆ మేక నీళ్ళు తీసి వేరే దాంట్లో వేసుకుని ఇంకే వేరే దాంట్లో రైస్ వేసి మొక్క పుసుకుని వండుతున్నాను అనమాట. ఇక్కడైతే ఇంక ఇది లివర్ కంప్లీట్ అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా అయిపోతుంది. ఈ రైస్ అయిపోతే ఇంకా వాళ్ళకి పెట్టేస్తాను. మరి ఇంకా పెట్టేస్తాను కాదు, పెట్టేశాను. ఓకే అండి,
ఓకే అండి. మరి వీడియో మరి స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చేయండి, అంతమాన అడగనాక. ఓకే అండి, మరి ఉంటాను. మరి ఇంకా చిన్న వీడియో అనుకుంటాను. ఓకే, బాయ్ బాయ్, అందరికీ జై హింద్.